Hi friends, welcome back to SS Nandan channel. ఈరోజు మా కుటుంబంతో కలిసి మేము అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడానికి అన్నవరం వెళ్ళడం జరిగింది. ఇది చెన్నై టు కోల్కత్తా జాతీయ రహదారిని ఆనుకొని అన్నవరం క్షేత్రం ఉంది. ఈ అన్నవరం క్షేత్రం మనకు చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని కొండల నడుమ రత్నగిరి కొండపైన ఉండడం జరిగింది. మేము చాలా ప్రయాణం చేసి మేము మధ్యలో లంచ్ చేయడం జరిగింది. అక్కడి నుండి మళ్ళీ అన్నవరంకు బయలుదేరాం. ఈ క్షేత్రం పంపా నది ఒడ్డున ఉండడం జరిగింది. ఈ క్షేత్రంలో ప్రతిరోజు కూడా సత్యనారాయణ వ్రతాలు జరుపుకోవడం జరుగుతుంది. మేము కూడా మా శ్రీమతి పుట్టినరోజు సందర్భంగా సత్యనారాయణ వ్రత కథ చెప్పించుకోవడం జరిగింది. మాకు చాలా బాగా అనిపించడం జరిగింది. ఇక్కడ నుండి మేము వైజాగ్కు వెళ్ళడం జరిగింది. అక్కడ సింహాచలం చూద్దామనుకున్నాం, కానీ అక్కడ గిరి ప్రదక్షిణ ఉండడం వల్ల దాన్ని చూడలేకపోయాము. అక్కడ నుండి ఆర్కే బీచ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మా పిల్లలు, మా శ్రీమతి గారు చాలా ఎంజాయ్ చేయడం జరిగింది. అక్కడ సముద్రం నుండి వచ్చే అలలను చూస్తే అక్కడ నుండి రాబుద్ది కాలేదు. ఎందుకంటే మా పరిసరాల్లో సముద్రం అనేది లేదు. అది మాకు కొత్తగా అనిపించడం జరిగింది. అక్కడ నుండి వచ్చే సముద్రం యొక్క అలలు ఒక పాలలాగా కనిపించడం జరిగింది. ఈ ట్రిప్ మాకు ఒక కొత్త అనుభూతిని పంచడం జరిగింది. మాకు సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకోవడం ఎంతో బాగా అనిపించింది. అక్కడ నుండి మేము కాకినాడ వచ్చి పిఠాపురం యొక్క శక్తిపీఠాన్ని దర్శించుకోవడం జరిగింది. ఇంతటితో మా తీర్థయాత్ర ముగించుకొని మేము సిద్దిపేట చేరుకోవడం జరిగింది. ఓం శ్రీ సత్యదేవాయ నమః. Thank you to all.